ఈరోజు వైకుంఠ ఏకాదశి. నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా ఛానల్లోని ప్రతి మెంబర్కి పేరు పేరున వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వైకుంఠ ద్వారం బయట కాదు, నీ హృదయంలో తెరుచుకుంటుంది. అందులోకి ఆయన్ని ఎలా రప్పించాలి, ఇదే అసలైన రహస్యం. ఈరోజు చాలామంది వైకుంఠ ఏకాదశి కాబట్టి గుళ్ళు, గోపురాలు, దర్శనాలు, పుణ్యక్షేత్రాలు ఇలా ఎన్నో చేస్తుంటారు. కానీ భగవంతుణ్ణి వెతుక్కునే వాళ్ళు కొంతమంది, భగవంతుడే వెతుక్కొని వచ్చేవాళ్ళు ఇంకొంతమంది. భగవంతుణ్ణే ఎలా రప్పించాలి మన వద్దకి తెలుసుకుందామా? వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే సగం సగం నాలెడ్జే వస్తుంది, సగం అర్థమవుతుంది, సగం అర్థం కాదు. ఆ సగం నాలెడ్జ్తో కింద కామెంట్ అయితే పెడతారు. సో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయన్ని ఎలా రప్పించాలి? ముందుగా ఒక సత్యం చెప్పాలి. భగవంతుడు ఎక్కడికి రాడు, ఆయన ఎప్పుడూ ఉన్నవాడే. నువ్వు అడ్డుగా ఉన్నావు అంటే రప్పించాల్సిన వాడు ఆయన కాదు, తొలగించాల్సిన వాడు మాత్రం నువ్వే. మొదటి అడ్డంకి నేను చేస్తున్నాననే భావన. చాలా మంది ఇలా అంటారు, నేను జపం చేస్తున్నా, నేను ఉపవాసం చేస్తున్నా, నేను ధ్యానం చేస్తున్నా అని. ఇక్కడే ఆయన్ని దూరం చేస్తున్నావు నువ్వు. కర్తభావం ఉన్న చోట కేశవుడు ఎప్పటికీ నిలవడు. నేను చేస్తాను అని ఉన్న చోట అతడు రావడం అసాధ్యం. ఇక్కడ ఏం చేయాలి? మనసులో ఒక మాట, ఇది నేను చేయడం లేదు, నీవే నాతో చేయిస్తున్నావు అని. ఈ ఒక్క భావం వస్తే నీ అహంకారం కరిగిపోతుంది. అదే ఆయన్ని రప్పించే మొదటి మార్గం. రెండో అడ్డంకి కోరుకోవడం. ఇది చాలా సటిల్ విషయం. నువ్వు అడుగుతున్నావు, నన్ను రక్షించు, నాకు శాంతి ఇవ్వు, నా సమస్య తీర్చు, నా ప్రాబ్లమ్స్ తీర్చు, నా అప్పులు తీర్చు అని. ఇవి తప్పు కాదు, కానీ భగవంతుడు అవసరంలో కాదు, సమర్పణలో ప్రవేశిస్తాడు. నువ్వు అడుగుతున్నంత వరకు నువ్వు కేంద్రంలో ఉన్నావు, ఆయన కాదు. ఇక్కడ చేయాల్సింది ఈరోజు ఇలా చెప్పు దేవుణ్ణి కోరుకునేటప్పుడు, నాకేం కావాలో నాకు తెలీదు, కానీ నాకు ఏది ఇవ్వాలో నీకు తెలుసు. ఇది అడగడం కాదు, సమర్పణ, సరెండర్. ఇక్కడే ఆయన్ని వెతకడం ఆగిపోతుంది, ఆయనే నిన్ను వెతకడం మొదలు పెడతాడు. మూడో అడ్డంకి లోపల శబ్దం. మనసు ఎప్పుడూ మాట్లాడుతుంది, ఇది జరగాలి, అది జరగకూడదు, అతడు ఇలా చేశాడు, ఆమె ఇలా చేసింది. ఈ శబ్దం ఉన్న చోట దైవస్వరం వినిపించదు. భగవద్గీత సారాంశం, నిశ్శబ్దంలోనే నారాయణుడు మాట్లాడతాడు. ఆ నిశ్శబ్దం ఎలా వస్తుంది? ఈరోజు ఒక ప్రయోగం చేయి. ఏ మంత్రం వద్దు, ఏ జపం వద్దు, కేవలం కూర్చొని ఇలా చేయి. ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏం సాధించాల్సిన అవసరం లేదు. ఈ స్థితిలో మనస్సు ఓడిపోతుంది, నువ్వు ఖాళీ అవుతావు. ఆ ఖాళీ స్థానంలో ఆయన్ని ఎవరూ రప్పించక్కర్లేదు, ఆయనే ప్రవేశిస్తాడు.
ఖాళీ స్థలంలోకి. నాలుగవ అడ్డంకి భయం. చాలామంది భగవంతుణ్ణి భయంతో పిలుస్తారు. అయ్యో నేను పాపం చేశానేమో, అయ్యో శిక్ష పడుతుందేమో, ఇది చేయకపోతే నష్టం వస్తుందేమో, ఇది చేయకపోతే దేవుడు ఏదైనా చేస్తాడేమో అని. కానీ సత్యం ఏంటంటే భయం ఉన్న హృదయంలో ప్రేమ నిలవదు. ప్రేమ లేని చోట నారాయణుడు నిలవడు. ఇక్కడ చేయాల్సింది ఏంటి? ఈరోజు మనస్సులో ఇలా చెప్పు, నీవు నన్ను శిక్షించేవాడు కాదు, నన్ను మోసుకెళ్లేవాడివి. ఈ భావం వచ్చిన క్షణం భయం కరిగిపోతుంది, ప్రేమ వస్తుంది. ప్రేమ ఉన్న చోట ఆయన్ని రప్పించాల్సిన అవసరమే లేదు, ఆయనే వచ్చి కూర్చుంటాడు. చివరి రహస్యం, నీవే ఆయన అనే స్థితి. ఇది వింటే కొంతమందికి షాక్ అవుతుంది, కానీ ఇదే తత్వం. నువ్వు ఆయన్ని చూడాలంటే ముందు నువ్వు లేకుండా కావాలి. అంటే నీ పేరు, నీ కథ, నీ ఇమేజ్ ఈ అన్నింటినీ పక్కన పెట్టి ఒక్క క్షణం ఇలా ఉండు. నేను ఎవరో కూడా తెలియని స్థితిలో అక్కడే జరుగుతుంది మాయ. వెతుకుతున్నవాడు కరిగిపోతాడు, వెతుక్కుంటూ రావాల్సిన వాడు బయటపడతాడు. అప్పుడు చెప్పే మాట ఒకటే, ఆయన్ని నేను రప్పించలేదు, ఆయన నన్నే కనుగొన్నాడు. భగవంతుడు దూరంలో లేడు, నీవే మధ్యలో ఉన్నావు. నువ్వు తొలగిపోతే ఆయనే మిగులుతాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.